హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, ఏంటి కావేరి ఇది, అమ్మ పరిస్థితి రోజు రోజుకి ఇంతలా దిగజారిపోతుంది. ఇవాళ కూడా భోజనం చేయలేదు తను. ఏం చేసి తనలో మార్పు వస్తుంది? ఆమెలో మార్పు కావాలన్నా, ఆ ఆలోచనలు ఆగాలన్నా తనకి ఏదో ఒక వ్యాపకం ఉండాలి మనోజ్. లేకపోతే తను ఇలానే ఆలోచించి బాధపడుతూ ఆరోగ్యం పాడు చేసుకుంటుంది. నువ్వు ఒకసారి ఆలోచించు, నేను చెప్పింది నిజమే కదూ? కాదని నేను అనట్లేదు కావేరి, కానీ అమ్మకి ఈ వయసులో వ్యాపకం అంటే ఏముంటుంది చెప్పు? తనేం చేస్తుంది అనేది నాకు కూడా అర్థం కావట్లేదు మనోజ్. కానీ తప్పకుండా ఆమెకి ఏదో ఒక వ్యాపకం ఉండేలా చూసుకోవాలి. ఆ మార్గం ఆలోచించు. బాధగా, ఏంటో కావేరి, ఇన్నాళ్ళు ఆ వంటగదికే పరిమితమైంది నాన్న ఉన్నన్నాళ్ళు. ఇప్పుడు ఆయన పోయాక ఒంటరైపోయింది అన్న భావన ఆమెని చుట్టేసింది. ఎంత వద్దన్నా నాన్న జ్ఞాపకాలు ఆమెని వీడడం లేదు. అందుకే తిండి నిద్ర మానేసి అలా ఆయన ఆలోచనల్లోనే ఉంటుంది. ఏం చేస్తామండి, ఏది మన చేతిలో లేదు. ఆమె మనసుకి చాలా పెద్ద దెబ్బ మామగారి ఆకస్మిక మరణం అన్నది బాధగా కావేరి. ఉన్నపాటుగా అమ్మ అలా స్తంభుగా అయిపోతే నాకు ఊపిరాడినట్టు ఉంది కావేరి. అమ్మ చేతి ముద్ద తిని ఎన్నాళ్ళయిందో అని అతని కంటనీరు భార్యకి కనిపించకుండా ముఖంపై మోచెయ్యి అడ్డు పెట్టుకున్నాడు మనోజు. మనోజ్ని అలా చూసి లాభం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి. అత్తగారిని మళ్ళీ మనసుల మధ్య తిరిగేలా ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అని ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది కావేరి. కావేరి మనోజుల పెళ్ళై సంవత్సరం కావస్తుంది. మూడు నెలల క్రితం అకస్మాత్తుగా మనోజ్ తండ్రి కరుణాకర్ గారు గుండెపోటుతో అకాల మరణం చెందారు. భర్త చాటు భార్యలా మెలిగిన మనోజ్ తల్లి సరోజ ఆయన మరణం తట్టుకోలేక మౌనమిలా మారిపోయింది. ఒక్కదాన్ని ఆ ఊర్లో ఉంచడం ఇష్టం లేక తల్లిని తన దగ్గరికి తీసుకొచ్చుకున్నాడు మనోజు. మూడు నెలలైనా ఇంకా కోలుకోని తల్లి కోసమే ఇప్పుడు మనోజ్ బాధ. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమె వైఖరిలో మార్పు రాకపోగా రోజు రోజుకి డీలా పడిపోతున్న ఆమెను చూసి ఆమె ఏమవుతుందోనని ఇప్పుడు ఆ దంపతుల ఆందోళన. కాలింగ్ బెల్ మోగుతున్న శబ్దం వినిపిస్తుంటే, అమ్మ కావేరి, ఎవరో డోరు కొడుతున్నారో చూడమ్మా అంది సరోజ గదిలో నుండే. అయ్యో అత్తయ్య, కూర మాడిపోతుంది, మీరే చూడండి కాస్త అని వంటగది నుండే అరిచింది కావేరి. కోడలు మాటలకి నీరసంగా వెళ్ళి డోర్ తీసి చూసిన సరోజ ఆశ్చర్యంగా, అంతకంటే ఆనందంగా, మీరేంటి ఇలా అని అడిగింది ఎదురుగా ఉన్న వాళ్ళని. ఏంటక్కా మమ్మల్ని లోపలికి కూడా రానివ్వవా అని అలిగినట్టు మొహం పెట్టారు ఎదురుగా ఉన్న సరోజ చెల్లెలు ఇద్దరు. మీ మొహం అదేం మాటే అంటూ లోపలికి రమ్మని పిలిచింది. ఎవరొచ్చారో తనకి తెలిసినా తెలియనట్టు వంటగదిలో నుండే ఎవరత్తయ్య వచ్చింది అంటూ అడిగింది కావేరి. ఎవరేంటమ్మా కావేరి, నా చెల్లెళ్ళు, అదే మా పిన్నిగారి పిల్లలు అని సంతోషంగా చెప్పింది సరోజ.
అవునా, వస్తున్నాను అత్తయ్య గారు అంటూ బయటకు వచ్చి నమస్కారం అండి, బాగున్నారా అని అడిగింది. హా బాగున్నామమ్మా, మీరెలా ఉన్నారు? అబ్బాయి ఆఫీస్కి వెళ్ళాడా అని అడిగారు సరోజ చెల్లెళ్ళు. హా వెళ్ళారండి అంటూ వాళ్ళకి సమాధానం చెప్తూనే అత్తగారి మొహంలో ఆనందం చూసి వాళ్ళని పిలిపించి మంచి పనే చేశాను అని అనుకుంది కావేరి. అత్తయ్య కాఫీ తీసుకొస్తా అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది. సరోజ అభిమానంగా చెల్లెళ్ళ మధ్య కూర్చొని ఎలా ఉన్నారు రమణి కుమారి అంటూ వాళ్ళ యోగక్షేమాలు కనుక్కుంది. అంతా కులాసానే అక్క అంటూ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నారు. కావేరి కాఫీ ఇచ్చి ఫ్రెష్ అవ్వండి అత్తయ్య, వంట చేస్తాను, ప్రయాణంలో అలసిపోయి ఉంటారు. అవునమ్మా, కాస్త అలసటగానే ఉంది అని సరోజ వైపు తిరిగి, అక్క నీ చేతి వంట తిని చాన్నాళ్ళయింది, మాకు ఇష్టమైనవి నీకు తెలుసుగా, కాస్త రుచిగా వండి పెట్టవా అని గారంగా అడిగింది కుమారి. అవునక్క, రోజు మా పిల్లల కోసం వండే ఆ బిర్యానీలు అవి తిని నాలుక చచ్చిపోయిందనుకో, కాస్త నీ చేతి వంట రుచి చూపిస్తే అవి మళ్ళీ తిరిగి బతికొస్తాయి అని హాస్యమాడింది రమణి. నవ్వుతూ అంతకన్నానా, మీరు స్నానాలు కానివ్వండి, నేను వంట చేస్తాను అని చెప్పి కావేరికి వాళ్ళకు కావలసినవి చూడమని చెప్పి చాలా రోజుల తర్వాత మళ్ళీ వంటగదిలోకి అడుగుపెట్టింది సరోజ. అత్తగారి చెల్లెలను గదిలోకి తీసుకువెళ్ళిన కావేరి ఇద్దరినీ చూస్తూ, నేను రమ్మనగానే ఎందుకు ఏమిటనకుండా వచ్చినందుకు thanks అత్తయ్య. అసలు మమ్మల్ని ఎందుకు రమ్మన్నావు కావేరి? ఏమన్నా కలతలొచ్చాయా మీ అత్త కోడల మధ్య? అలాంటిదేం లేదు కుమారత్తయ్య, అత్తయ్య గారి మధ్య మరీ దిగాలుగా అయిపోయారు. తిండి నిద్ర మానేసి ఆ రూమ్లో అలా ఏడుస్తూనో లేక శూన్యంలోకి చూస్తూనో ఉంటున్నారు. పిలిచినా బయటికి రావట్లేదు. ఒకవేళ వచ్చినా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఇద్దరం ఎంత సర్ది చెప్పినా ఆవిడ ఆలోచనలు మాకు అంతుపట్టడం లేదు. ఇలాగే వదిలేస్తే ఆవిడ మెదడుపై ఎలాంటి ప్రభావం పడుతుందో అని భయంగా ఉంది అని కన్నీరు పెట్టుకుంటూ చెప్పింది కావేరి. అయ్యో బాధపడకు కావేరి, అక్కకి బావగారే లోకం. ఒక్కరోజు కూడా అక్క ఆయన్ని వదిలి ఉండేది కాదు. ఆయన అక్కకి పంచిన ప్రేమ అలాంటిది. కానీ ఇప్పుడు అన్నీ తారుమారయ్యేసరికి అలా అయిపోయింది అని బాధపడింది రమణి. అది కూడా నిజమే అత్తయ్య, మనోజ్ కూడా రోజు అదే అంటున్నారు. మా పెళ్ళై సంవత్సరం కూడా కాకపోవటంతో, అందున మేమిక్కడ సిటీలో అత్తయ్య వాళ్ళు ఊళ్ళో ఉండటంతో నాకు అత్తయ్య గురించి ఆమె అలవాట్లు అవి తప్ప తన గురించి పూర్తిగా తెలియదు. ఎప్పుడైనా వెళ్ళినా ఏ రెండు రోజుల్లో అంతే. ఇప్పుడు అత్తయ్య ఉన్న పరిస్థితి నుండి ఆవిడ్ని బయటకు తీసుకొచ్చే ఉపాయం తన గురించి అన్నీ తెలిసిన మీరైతే బాగా చెప్పగలరు. మీరు వస్తే కాస్త హుషారుగా కూడా ఉంటారు అని రమ్మన్నాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి.
అయ్యో అంత మాటలెందుకులేమ్మా, రెండు రోజులు ఉంటాం కదా, ఆలోచిద్దాంలే, ఏ మార్గం దొరక్కపోతుందా? ఏం రమణి అని చెల్లి వైపు చూసింది. అవును కావేరి, నువ్వేం ఆలోచించకు, ఇక ఆ విషయం మా మీద వదిలే. అక్కని ఆ ఆలోచన నుండి బయటపడేసే మార్గం వెతికే మేము ఇక్కడి నుండి వెళ్తాము, సరేనా? Thank you అత్తయ్య, ఇక మీరు స్నానాలు చేయండి, నేను అత్తయ్యకి సహాయంగా వెళ్తాను అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది. వెళ్తున్న కావేరి వైపు ఇద్దరు అత్తలు మురిపెంగా చూస్తూ ఉండిపోయారు. ఏంటి కావేరి ఇలా వచ్చావు? నేను చేస్తానులేమ్మా, నువ్వు వెళ్ళు, వాళ్ళకి ఇంకేమైనా కావాలేమో చూడు అని తన పని తాను చూసుకుంటూనే చెప్పింది సరోజ. అన్నీ చూసి పెట్టే వచ్చానత్తయ్యా, మీకు సహాయంగా ఉంటుందని ఇటొచ్చాను అని సరోజకి కావలసిన వాటిని అందిస్తూ తనకి సాయం చేయటంలో మునిగిపోయింది. రమణి కుమారి స్నానం చేసి రెడీ అయి వచ్చేసరికి వంట పూర్తవటంతో అన్ని టేబుల్ మీద సర్దుతూ, రండి రమణి భోజనం చేద్దురుగాని, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అంటూ చెల్లెలని పిలిచింది. అత్తయ్య గారు మీరు కూడా కూర్చొని సరదాగా భోజనం చేయండి, నేను వడ్డిస్తాను అంటూ అత్తగారిని కూర్చోబెట్టి తన వడ్డించడం మొదలుపెట్టింది కావేరి. చాలా రోజుల తర్వాత చెల్లెళ్లతో హుషారుగా మాట్లాడుతూ తెలియకుండానే కడుపు నిండా భోజనం చేస్తున్న అత్తగారిని చూసి ఆవిడకి కావాల్సింది ఏంటో కొద్దిగా గ్రహించింది కావేరి. భోజనాలయ్యాక అక్క చెల్లెళ్ళు ముగ్గురు గదిలోకి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకుంటుంటే తన పని తను చూసుకుంటుంది కావేరి. అక్క మొన్న మనోజ్ ఫోన్ చేశాడు, నువ్వు ఈ మధ్య తినటం తగ్గించేశావట, ఎప్పుడు దిగాలుగా ఉంటున్నావు, మనుషుల్లో కలవట్లేదు అని వాడు చెప్పుకొని బాధపడుతున్నాడు. వాడి కోసమైనా ఇప్పటికైనా నీ బాధ నుండి బయటపడక్క, వాడికి నువ్వు తప్ప ఎవరు ఉన్నారు చెప్పు అంటూ అసలు విషయం లేవనెత్తింది రమణి. అక్క నిన్ను కోడలు కొడుకు సరిగా చూసుకోవటం లేదా, ఏమైనా నీకు ఇబ్బందిగా ఉందా అంటూ కావాలని వాళ్ళ సంగతి తెలిసిన సరోజ మనసులో ఏముందో కనుక్కోవడానికి అలా మాట్లాడింది కుమారి. అయ్యో అదేం లేదే, కోడలు కొడుకు ఇద్దరు బాగా చూసుకుంటున్నారు. కానీ నాకు ఈ పట్నవాసం కొత్త అన్న సంగతి నీకు తెలుసు కదా. అక్క లేచిన దగ్గర నుంచి ఇంటి చుట్టూ తిరుగుతూ ఉండేదాన్ని. ఇక్కడ ఒక గదిలో ఉండాలంటే నా వల్ల కావట్లేదు. అలా అని ఇక్కడ ఉండనని చెప్పి వాళ్ళని బాధ పెట్టలేను. కొత్తగా పెళ్ళైన వాళ్ళాయే, వాళ్ళకంటూ ఒక ముద్దు ముచ్చట్లు ఉంటాయి కదా, వాళ్ళకేమైనా అడ్డుగా ఉన్నానేమోనని మరో బాధ. అసలు మీ బావగారే ఉంటే నాకు ఈ బాధ ఉండేది కాదు కదా. అర్ధాంతరంగా నన్ను ఇలా ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోయారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది సరోజ. నువ్వు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావక్కా? అలాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా ఉండు. వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు వాళ్ళని వదిలేసి నిన్ను పిలిచినప్పుడు మాట్లాడు, అంతేకాని మాట్లాడకుండా నీ గదిలో నువ్వుంటే వాళ్ళు చిన్నబుచ్చుకోరా. మేం గ్రహించినంత వరకు కావేరి మంచి అమ్మాయక్క. నువ్వు ఇలా ఆలోచించి మీ మధ్య దూరం పెంచుకోకు.
నాకు అదే భయంగా ఉంది కుమారి. కావేరికి నాకు మధ్య దూరం పెరిగితే మధ్యలో మనోజ్ నలిగిపోతాడు. నా వల్ల వాడికి చీమ కుట్టినా భరించలేని దాన్ని. వాడికి నా వల్ల ఏమైనా సమస్య తలెత్తుతుందన్న భయం నన్ను ప్రతి క్షణం వెంటాడుతున్నాయి. వాడికి నేను మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ వాడికి నలుగురిలో చెడ్డ పేరు రానివ్వను. నేను వాడి కాపురంలో కలతలు రానివ్వలేను. ఇక్కడ ఉండలేక ఇంటికి వెళ్ళిపోదామా అంటే దానికి మనోజ్ ఒప్పుకోవటం లేదు. కోడలు అసలు ఆ మాటే ఒప్పుకోవట్లేదు. వాళ్ళని కాదని నేను కాలు బయట పెడితే వాళ్ళ మనసులు నొచ్చుకుంటారేమోనని భయంగా ఉంది. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను. మీరే నాకు ఏదో ఒక మార్గం చెప్పండి అంటూ చెల్లెళ్ళ వైపు చూసింది సరోజ. నీవన్నీ అర్థం లేని ఆలోచనలక్క. నువ్వు పిల్లల్ని వదిలేసి ఎక్కడో ఒంటరిగా ఉండే బదులు ఇక్కడే అడ్జస్ట్ అవ్వడం మంచిదేమో. నువ్విక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతే కావేరిని తప్పుగా అనుకుంటారు, కానీ నిన్ను నీ కొడుకుని ఎవరు తప్పు పట్టరు. సమాజంలో కొడుకు దగ్గర జీవితం సాగించాలి అనే ఒక సాంప్రదాయం ఉంది కదా, దాన్ని మీరు కాలు బయట పెడితే మన బిడ్డలకు చెడు వస్తుంది. అయినా ఎక్కడ ఒంటరిగా ఉండే బదులు వీళ్ళ దగ్గరే వీళ్ళకి పెద్ద దిక్కుగా ఉండు. ఉన్న ఒక్క కొడుకుని వదిలేసి ఊర్లో ఉండి మాత్రం ఏం సాధిస్తావు చెప్పు, ఒంటరితనం తప్ప. అవునక్క, రమణి చెప్పింది నిజం. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే జనాల్లో పల్చనవ్వటం తప్ప ఒరిగేదేమీ లేదు. ఎక్కడ ఉన్న ఒంటరితనమే నీకు తోడు అనుకుంటే అది ఇక్కడే ఉండి వాడి పరువు దక్కించు. కావేరిని కూడా ఉద్యోగానికి వెళ్ళమని నువ్వు ఇంటి పని చూసుకో. ఎక్కడున్నా నువ్వు చేసే పని అదే కదా. ఇన్నాళ్ళు బావకు వండి పెట్టావు, ఇప్పుడు కొడుక్కి కోడలికి వండిపెట్టు. ఇంకో సంవత్సరం తిరిగేసరికి వాళ్ళు బావగారిని నీ చేతిలో పెడితే ఇప్పుడు ఉన్న ఒంటరితనం దిగులు నీకేమీ ఉండవు. కాస్త నవ్వు నవ్వుతూ వాళ్ళ మధ్య మసులక్క, లేకపోతే మనోజ్ నిన్ను చూసి బాధపడుతూ ఉంటాడు కదా అని సర్ది చెప్పింది కుమారి. తన గదిలో ఉన్న వాళ్ళ మాటలు వినిపిస్తుండటంతో అత్తగారు ఏం చెప్తుందా అని ఉత్కంఠంగా చూస్తుంది కావేరి. మీరు చెప్పినట్టు ఇక్కడ అలవాటు పడ్డానికి ప్రయత్నిస్తాను కుమారి, కానీ కొంత సమయం పడుతుంది. ఇవాళ నుంచి నా తీరు మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. నా జీవితంలో నుంచి ఒకేసారి వీళ్ళ జీవితంలోకి రావాలంటే ఎందుకో నాకు ఈ వాతావరణానికి ఆ వాతావరణానికి పొసగడం లేదు అంటూ బాధపడింది సరోజ. అత్తగారి మాటలో ఆమెకి ఆ వంటగది ప్రపంచమని తెలుస్తుంటే ఎందుకో ఇంకా ఆమెను వంటగదిలోనే ఉంచాలన్న చెల్లెళ్ళ మాటల్ని సమర్థించలేకపోయింది కావేరి. దీనికి మించి ఇంకొక మార్గం ఏదైనా ఉందేమో ఆలోచించాలనుకుంది ఆమె. ఇలా మాటల్లో ఉండగానే సాయంత్రం అవ్వటం, మనోజ్ రావటం, అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఆ రోజంతా గడిపేయటం జరిగిపోయింది. మర్నాడు సాయంత్రానికి చెల్లెళ్ళిద్దరూ తమ ఇళ్లకు బయలుదేరటంతో మళ్ళీ దిగాలుగా అయిపోయింది సరోజ.
ఆమెని గమనిస్తున్న కావేరి ఆవిడ సమస్యకి పరిష్కారం ఇంకేదైనా ఆలోచించాలి అని స్థిర నిశ్చయానికి వచ్చింది. మనోజ్ మాటలకి బదులిస్తూ కావేరిని తప్పించి తనే వంట పని చేస్తూ కోడలు కొడుకుతో కలిసిపోయి మెలగటానికి ప్రయత్నిస్తుంది సరోజ. కానీ అది మనసు పూర్తిగా జరగటం లేదని అర్థమవుతుంది కావేరికి. అమ్మ కావేరి, పండగ వస్తుంది కదా, ఒకసారి ఊరు వెళ్దామా అంటూ అడగలేక అడగలేక అడిగింది సరోజ. మొహమాటంగా అడుగుతున్న అత్తగారిని చూసి మీరు ఆర్డర్ వెయ్యాలి కానీ అడగకూడదు అత్తయ్య గారు. సాయంత్రం మీ అబ్బాయి వచ్చాక మీరే మాట్లాడండి, ఎప్పుడు బయలుదేరాలంటే అప్పుడు వెళ్దాం అంటూ నవ్వుతూ చెప్పింది కావేరి. కోడలు మాటలకి నవ్వి మనోజ్ రాగానే విషయం చెప్పింది సరోజ. అలాగే తప్పకుండా వెళ్దామని చెప్పాడు మనోజ్. మనోజ్, నేను కావేరి ఒక మూడు రోజుల ముందు వెళ్ళి ఇల్లు శుభ్రం చేస్తాము. నాలుగు నెలల నుంచి ఇంటి వైపు వెళ్ళలేదు కదా, ఎలా ఉందో ఏమో. నువ్వు తీరిగ్గా సెలవు పెట్టుకునిరా. ఇప్పటికే నీకు సెలవులు అయిపోయాయి. నా కోసం నువ్వు ఇబ్బంది పడకు నాన్న. నీకోసం నేను ఇబ్బంది పడ్డమేందమ్మా? నువ్వు అడిగింది ఎక్కడికి వెళ్ళాలని కాదు కదా, మన ఇంటికి వెళ్ళాలని. దానికోసం రెండు రోజులు సెలవు పెట్టలేనా? నువ్వు అలా ఎప్పుడూ ఆలోచించకమ్మా. నీకు కావాల్సింది నువ్వు నన్ను ఎప్పుడైనా అడగవచ్చు. చిన్నప్పుడు నేను అడిగితేనే అన్నీ చేసి పెట్టావా నాకు? ఇప్పుడు ఎందుకమ్మా పరాయి దానిలాగా అన్నిటికీ పర్మిషన్ అడుగుతున్నావు? వెళ్ళాలని నువ్వు ఆర్డర్ వెయ్యాలి కానీ వెళ్దామని అడగకూడదు అంటూ నవ్వి తన గదిలోకి వెళ్ళిపోయాడు మనోజు. కొడుకు కోడలిద్దరూ ఒకే మాట మీద ఉండటంతో ఇద్దరినీ మురిపంగా చూసుకుని, సరే కావేరి, రేపు సాయంత్రం అబ్బాయి ఆఫీస్ నుంచి వచ్చాక బయలుదేరదాం. అలాగే అత్తయ్య గారు అంటూ మనోజ్కి కావాల్సినవి చూడ్డానికి వాళ్ళ గదిలోకి వెళ్ళింది కావేరి. అనుకున్నట్టుగానే మర్నాడు ముగ్గురు సొంతూరికి పయనమయ్యారు. నాలుగు నెలలుగా శుభ్రత లేక దుమ్ము కొట్టుకపోయిన ఇంటిని చూసి తను ఉన్నప్పుడు ఎంత చక్కగా అమర్చిపెట్టిందో గుర్తు తెచ్చుకుని భర్త జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా గుర్తు రావటంతో కొడుకుని హత్తుకుని కన్నీరు పెట్టుకుంది సరోజ. ఊరుకో అమ్మా, ఏంటిది? నువ్విలా ఏడుస్తావని తెలిస్తే అసలు తీసుకువచ్చేవాణ్ణి కాదు అంటూ కన్నీళ్లు తుడిచి, నువ్విలా కూర్చో, నేను కావేరి ఇల్లు శుభ్రం చేస్తామంటూ బయట వరండాలోని కుర్చీలో కూర్చోబెట్టి ఇద్దరు లోపలికి వెళ్లారు. గంటలో ఇల్లు అంతా పైపైన శుభ్రం చేసి ఆ రాత్రికి బస చేశారు. మర్నాడు పొద్దున్నే ఇద్దరు పని వాళ్లతో ఇల్లంతా పూర్తిగా శుభ్రం చేయించటం మొదలుపెట్టాడు మనోజు. అమ్మగారు, ఇదేదో పాత ట్రంకు పెట్టె అటక మీద ఉంది అంటూ దింపాడు పని అతను. ఇది పాత పెట్టె అనుకుంటా, దాంట్లో ఏముందో అత్తయ్య చూస్తుంది. అత్తయ్య గారు బయట కూర్చున్నారు, అక్కడ పెట్టిరా అని అతనికి పురమాయించి ఆమె పని ఆమె చూసుకుంటుంది కావేరి. అమ్మగారు, పైన ఈ పాత పెట్టె ఉందండి, ఈ పెట్టెలో ఏమైనా అవసరమైన ఉన్నాయేమో చూడమని కోడలుగారు చెప్పారు అంటూ ఆమె ఎదురుగా పెట్టి వెళ్ళాడు పనివాడు.
ఆ పెట్టెని గుర్తుపట్టి ఒకసారి ప్రేమగా తన్ని తడుముకుంది. ఇది నేను కాపురానికి వచ్చినప్పుడు తెచ్చుకున్న పెట్టే. అమ్మా నాన్నల జ్ఞాపకాలన్నీ ఇందులో భద్రంగా పెట్టుకున్నాను అనుకుంటూ పెట్ట తెరిచింది. పెట్టెలో ఉన్న అన్ని జాగ్రత్తగా చూస్తూ అందులో ఉన్న కొన్ని కాగితాలని ప్రేమగా తడుముకోవటం కిటికీలో నుంచి గమనించిన కావేరి ఆగి చూస్తుంది. ఆ కాగితాల్ని హత్తుకొని వెంటనే తీసుకువెళ్ళి బయట చెత్తబుట్టలో వేసింది. అత్తగారిని ఆశ్చర్యంగా చూసి అవి ఏం పేపర్లో చూడ్డానికి ఆమె వెళ్ళిపోగానే అక్కడికి వెళ్ళింది కావేరి. వీటిని చేతిలోకి తీసుకుని చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే వాటిని తీసుకుని మనోజ్ దగ్గరికి పరిగెత్తింది. పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తున్న కావేరిని చూసి, ఏమైంది కావేరి, ఎందుకలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు? మనోజ్ ఇవి ఒకసారి చూడు అంటూ ఆ పేపర్లు అతని చేతికి ఇచ్చింది. వాటిని ఒకసారి చూసి, ఇవి మా అమ్మ స్టడీ సర్టిఫికేట్స్ కదా, ఇవన్నీ ఎక్కడ దొరికాయి నీకు అంటూ వాటిని చూడడంలో నిమగ్నమయ్యాడు. నువ్వు ఇంతవరకు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు మనోజ్? అత్తయ్య గారు ఇంటర్ వరకు చదివారా? ఆ సర్టిఫికేట్స్ చూడు, అత్తయ్య గారికి ఇంటర్లో తొంభై శాతం మార్కులు వచ్చాయి. అత్తయ్య గారు ఇంత బాగా మార్కులు వచ్చాయి కదా, మరి అంత బాగా చదివే ఆవిడ చదివేందుకు మానేశారు? మా అమ్మకి చదువన్నా చదువుకునే వాళ్ళన్నా చాలా ఇష్టం కావేరి. నాకు చిన్నప్పుడు చెప్పేది తను చాలా బాగా చదివేదని, తనకు చదువు అంటే చాలా ఇష్టమని. కానీ ఆ రోజుల్లో ఆడపిల్లలకి త్వరగా పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు చదివే చదువుకు సంబంధం ఉండేది కాదు. అలా మా అమ్మకు కూడా పెళ్లి చేసి పంపించేశారు. కానీ తనకి అవకాశం ఉంటే చదువుకోవాలని, కనీసం డిగ్రీ పట్టా పొందాలని ఉందని చాలా ఆశపడేది. కానీ ఏవీ జరగలేదు. మీ నాన్నగారికి కూడా అనిపించలేదా అత్తయ్యని చదివిస్తే బాగుంటుందని? అమ్మ ప్రతిభని చూసి నాన్న చదివిద్దామని అనుకున్నారట. కానీ మా నాన్నమ్మ తాతయ్య ఒప్పుకోలేదట. అప్పట్లో మాది ఉమ్మడి కుటుంబం కదా, ఇల్లు దాటి బయటకు వెళ్ళాలంటే ఎన్ని ఆంక్షలు ఉంటాయో నీకు తెలియదా? ఇవన్నీ ఎందుకు కానీ ఇవి ఇప్పుడు అవసరం లేదు కదా, బయటపడేయని అవి కావేరీ చేతిలో పెట్టి పనివాడు పిలవటంతో వెళ్ళాడు. మనోజ్ మాటలకు ముందు కోపం వచ్చినా తర్వాత మార్చుకొని కాసేపు ఆలోచన తర్వాత ఏం చేయాలో ఒక నిర్ణయం తీసుకుని సంతృప్తిగా నవ్వుకుని వాడిని తీసుకెళ్లి తన బ్యాగ్లో భద్రంగా పెట్టింది. ఇల్లు శుభ్రం చేసుకుని పండగ పూర్తి చేసుకుని వారం రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చారు ముగ్గురు. మనోజ్ ఆఫీస్కి వెళ్ళటం, అత్త కోడళ్ళు ఇంట్లో పని చూసుకోవటం సాధారణంగా జరిగిపోతూ వారం రోజులు గడిచిపోయింది. వారం రోజుల తర్వాత ఒక సాయంకాలం ఒక ఫామ్ పట్టుకుని వచ్చి అత్తగారిని సంతకం పెట్టమని ఇచ్చింది కావేరి. ఏంటమ్మా ఇది అంటూ అర్థం కాక కోడల్ని అడిగింది.
పక్కనే ఉన్న మనోజ్ ఫామ్ తీసుకుని చూసి ఆశ్చర్యంగా భార్య వైపు చూసి, మా అమ్మకి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో డిగ్రీ ఎంట్రన్స్ టెస్ట్ ఫీజు కట్టావా అని ఆశ్చర్యంగా అడిగాడు. కొడుకు చెప్పింది విని ఏంటమ్మా ఇది అని అమాయకంగా అడిగింది కోడల్ని. కావేరి నవ్వుతూ వెళ్ళి తను దాచిన సరోజ స్టడీ సర్టిఫికేట్లు తీసుకువచ్చి ఆమె చేతికి ఇచ్చింది. వాటిని చూస్తూ, అవి నేను ఊర్లోనే పడేశాను కదా, ఇక్కడికి ఎలా వచ్చాయి? నేను తీసి భద్రంగా దాచాను అత్తయ్య గారు. నాకెందుకో వాటినలా వృధాగా పోనివ్వటం నచ్చలేదు. మీరు చెప్పారట కదా మీ అబ్బాయితో మీకు చదువుకోవటం అంటే చాలా ఇష్టమని. మీ అబ్బాయి చెప్పారు. ఇన్నాళ్ళంటే బాధ్యతల నడుమ మీరు అనుకున్నది సాధించటానికి, మీ కలలు నెరవేర్చుకోవటానికి సమయం దొరకలేదు. ఇప్పుడు మీకు కావలసినంత సమయం ఉంది. మామయ్య గారిని తలుచుకుని ప్రతి నిమిషం మీరు బాధపడటం కంటే మీ దృష్టిని మీ కలలు ఇప్పుడైనా సహకారం చేసుకునే దిశగా మీ ఆలోచనలు మార్చుకోండి. మొహంలో ఏ భావం లేకుండా వాటిని టీపాయ్ మీద వేస్తూ, నాకిష్టం లేదమ్మా కావేరి. అప్పుడంటే ఏదో చిన్నతనంలో చదువుకోవటం ఇష్టమని అందరిని అడిగాను, కానీ నాకు ఈ వయసులో చదివేంటమ్మా, నా వల్ల కాదులే. అయినా ఈ సంగతి బయట తెలిస్తే నలుగురు నవ్విపోతారు. మీ వల్ల కానిదంటూ ఏది లేదత్తయ్యా. మీరు ఏకసంతాగ్రహి అన్న సంగతి నాకు తెలుసు. అలాంటి మీ చదువుని, ప్రతిభని వృధాగా పోనివ్వటం నాకు అంతకంటే ఇష్టం లేదు. ఎవరత్తయ్య గారు నవ్వేది? మీరు గదిలో కూర్చొని ఏడుస్తుంటే వచ్చి మీకు ధైర్యంగా నాలుగు మాటలు చెప్పి మిమ్మల్ని ఎవరైనా ఓదార్చారా? కష్టాల్లో ఉన్నప్పుడు రాని వాళ్ళు మీరు మీ కళ్ళను సహకారం చేసుకునేటప్పుడు వేసే ఒక రాయి మాత్రమే మీరెందుకు పట్టించుకుంటారు? అయినా ఈ వయసులో చదివేంటమ్మా? ఇప్పుడు నేను కాలేజీ బ్యాగ్ పట్టుకొని కాలేజ్ వెంట తిరగటం అవసరమా? చూసే వాళ్ళకి ఎంత ఎబ్బెట్టుగా ఉంటుంది. మీరు అలా ఎందుకు ఆలోచిస్తున్నారు అత్తయ్యా? మిమ్మల్ని కాలేజీలో బ్యాగ్ పట్టుకొని రోజు వెళ్ళమని చెప్పటం లేదు. ఇది డిస్టెన్స్ ఎడ్యుకేషన్ డిగ్రీ అత్తయ్య గారు. ఇంట్లో ఉండి చదువుకోవచ్చు. కేవలం పరీక్షలు రాయటానికి మాత్రమే సంవత్సరానికి ఒకసారి కాలేజ్కి వెళ్తే చాలు. ఇంట్లో మీకు తోడుగా నేను ఉంటాను. మీరు కాదనకండి అత్తయ్య అంటూ మనోజ్ చేతిలో ఫామ్ తీసుకుని అత్తయ్య గారి చేతిలో పెట్టింది. నువ్వెన్ని చెప్పినా నా మనసు అందుకు ఒప్పుకోవట్లేదు కావేరి. ఇప్పుడు నేను ఇవన్నీ చదివి సాధించేదేముంది? ఇప్పటిదాకా ఇలా వంటగదిలో గడిచిపోయిన నా జీవితం ఇప్పుడు కూడా అలాగే గడిచిపోతుంది. నేనే నిన్ను ఏదైనా ఉద్యోగం చూసుకోమని చెబుదామనుకున్నాను, కానీ నువ్వే నన్ను చదువుకోమని చెప్తున్నావేంటి? అసహనంగా వంటగదిలో గడిపేస్తారా? ఆడదాని జీవితం అంతా వంటగదిలో మగ్గిపోవడమేనా అత్తయ్య గారు? పుట్టినప్పటి నుంచి పెళ్ళయ్యాక పనికొస్తుంది నేర్చుకో అంటూ వంటగదిలో కూర్చోపెడతారు. మన కలల్ని ఆశల్ని పట్టించుకోకుండా వారి బాధ తీర్చుకోవడానికి పెళ్లి చేసి పంపిస్తారు. భర్త, పిల్లలు, అత్తమామలు, కుటుంబం పేరుతో అందరికీ సేవలు చేస్తూ జీవితాంతం వంటగదిలోనే గడిపేస్తున్నారు.
ఒక మాట చెప్పండి, ఇప్పుడు మామయ్య గారు ఉంటే నేను మిమ్మల్ని ఇలా చదువుకోండి అని అడిగే వాళ్ళమా? అప్పుడు కూడా వంటగదిలో ఉండి ఇది వండి పెట్టవా అని అడిగే వాళ్ళేమో కానీ ఇలా చదువుకోమని చెప్పేవాళ్ళం కాదు కదా. కనీసం ఆ ఆలోచన కూడా చేసేవాళ్ళం కాదు. మేమే కాదు అత్తయ్య గారు, చాలామంది ఇలానే ఉన్నాం. భర్త పోతే కృష్ణారామ అంటూ మూలన కూర్చొని లేకపోతే ఇంట్లో పనులు చేస్తూ కాలం గడిపేయమని చెప్తున్నాం. కానీ నీకు నెరవేరని ఆశలు ఏమన్నా ఉంటే తీర్చుకుంటావా అని మాత్రం ఎవరు అడగట్లేదు. అందులో నేను కూడా ఉన్నాను. మీరు బాధపడుతుంటే ఆ బాధలో నుండి ఎలా బయటకు తీసుకురావాలి అని ఆలోచించానే కానీ మనసు విప్పి మీతో మీకేం కావాలి అత్తయ్య అని అడగలేదు. మీరు ఆ రోజు వీటిని పడేసేటప్పుడు ఎంత బాధపడ్డారో నా కళ్ళారా చూశాను కాబట్టి ఇంతలా పట్టుపడుతున్నాను అత్తయ్య గారు. ఒక్కొక్కరి జీవితం ఒక్కోలా, ఒక్కొక్కరికి ఒక్కలా. సహకారం చేసుకోలేని వాళ్ళు ఎంత ఎంతమందో వాళ్ళ మనసులో బాధపడుతూ పైకి నవ్వుతూ బతికేస్తున్నారు. ఇప్పుడు మీకు మళ్ళీ మీ బాల్యం తిరిగి వచ్చిందనుకోండి. మీరు ఎక్కడైతే మీ చదువు ఆపేశారో అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. అది ఒక ధ్యాసలా, ఒక ధ్యానంగా మొదలుపెట్టండి. మీరు ఇప్పుడు చదువుకొని ఉద్యోగాలు చేయండి అని కాదు నేను చెప్పేది. ఆ అవకాశం లేని ఎంతోమందికి మీరు ఒక ఆదర్శంగా నిలబడాలని, మిమ్మల్ని చూసి మరో నలుగురు వారి కల సహకారం చేసుకునే దిశగా అడుగులు వెయ్యాలని. మా తరం ఆడపిల్లలం చదువుకోగలుగుతున్నాం, మేము అనుకున్నది ప్రతిదీ నెరవేర్చుకోగలుగుతున్నాం. కానీ మీ తరంలో అలా కాదు. అన్నిటికీ బందీలుగా మారిపోయి కుటుంబ చక్రంలో మీ ఆశల్ని కోల్పోయిన వారే. అందుకే ఇప్పటి నుంచి మీ కలల్ని మీరు నెరవేర్చుకునే అవకాశం మేము ఇస్తున్నాం. నలుగురు ఏమనుకుంటారో, నవ్వుతారో మీరు ఆలోచించకండి. ఎదుటి వారిని నిరుత్సాహపరచడానికి ఎప్పుడూ ఆ నలుగురు మన ముందుంటారు. నవ్వుతున్నా అంటారు, ఏడుస్తున్నా అంటారు. వారికి ఎదుటి మనిషిని బాధ పెట్టడం వరకే అవసరం. ఎదుటి వాళ్ళు పడే బాధ వాళ్ళకి అనవసరం. ఇది సమాజం తీరు. అలాంటి సమాజాన్ని పట్టించుకుంటే మనం సంతోషంగా బతకలేము. నీకు తోడుగా మేమున్నామత్తయ్య గారు. అంతవరకే ఆలోచించండి. మాకు లేని అభ్యంతరం మీకెందుకు? నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక మీ ఇద్దరి ఇష్టం అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కావేరి. కావేరి ప్రతి మాట తన మనసును తాకుతుంటే తన జీవితం మొత్తం తన కళ్ళ ముందు అలా ఒక్కసారిగా తిరిగింది. తనని చదివించాలని భర్త చేసిన ప్రయత్నం, అప్పట్లో ఆయన కుటుంబాన్ని ఒప్పించడానికి ఆయన పడ్డ ప్రయాస, అది ఫలించక సరోజ దగ్గర ఎన్నోసార్లు బాధపడ్డ ఆయన మాటలు అన్నీ గుర్తుకు రాగానే తన కోసం కాకపోయినా తన భర్త ఒకప్పుడు చేయాలనుకున్న పనిని ఇప్పుడు తను సాధించి ఈ లోకంలో లేని ఆయనకి తన చదువే బహుమతిగా ఇవ్వాలనే ఆలోచన వచ్చింది సరోజకి. అనుకున్నదే తడువుగా వెంటనే తన ముందు ఉన్న ఫామ్పై సంతకం చేసి కొడుకు చేతిలో పెట్టి మనస్ఫూర్తిగా నవ్వింది.
తల్లి ఒప్పుకుంటే బాగుండు అని మనసులో కోరుకుంటూ ఆమె వైపే రెప్పవేయకుండా చూస్తున్న అతను ఆమెని కాసేపు ఆలోచించుకోమని చెప్తేనే మంచిదని మౌనంగా ఉన్నాడు మనోజు. తల్లి సంతకం చేయటం చూసి ఆనందపడుతూ చేతిలో పెట్టిన ఫామ్ వైపు ఆమె వైపు చూసి ఆల్ the best అమ్మా అంటూ ఆమెని హత్తుకున్నాడు. వంటగదిలో నుండి భర్త మాట విన్న కావేరి స్వీట్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి అత్తగారి నోట్లో పెట్టి ఆల్ the best అత్తయ్య గారు అంటూ ఆమె నోరు తీపి చేసింది. కోడలు నోటికి ఇంకొక స్వీట్ అందిస్తూ, నేనే నీకు thanks చెప్పాలి కావేరి, నన్ను మరోసారి మరో సరోజగా పుట్టేలా చేస్తున్నావు. ఈ మార్పు నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. నువ్వు చెప్పినట్టు ఈ సమాజంతో నాకు పని లేదమ్మా. ఎప్పుడో మరుగున పడిపోయిన, చీకట్లో కలిసిపోయిన నా చదువుకి నువ్వు మళ్ళీ ఊపిరిపోస్తున్నావు. నీ నమ్మకం నిలబెడతాను కావేరి అంటూ సంతోషంగా కోడల్ని హత్తుకుంది. అలా మొదలైన అత్తగారి చదువు కోడలు సహాయంతో శ్రద్ధగా చదివి సరోజ తన డిగ్రీ పట్టా చేజిక్కించుకుంది. వాటిని చేతిలోకి తీసుకున్న సరోజ సరోజ ఆనందం అంతా ఇంత కాదు. కన్నీళ్లతో కోడల్ని హత్తుకొని ఎన్నోసార్లు కృతజ్ఞతలు తెలుపుకుంది. తల్లి కలను తను మర్చిపోయినా తన భార్య పట్టుదలగా తల్లితో డిగ్రీ పూర్తి చేయించినందుకు కృతజ్ఞతగా ఆమె వైపు చూస్తుండిపోయాడు మనోజు. మనవడితో ఆడుకుంటున్న సరోజ దగ్గరికి వచ్చి కావేరి, అత్తయ్య గారు మీ డిగ్రీ పూర్తయింది, మరి తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటూ అడిగింది. నవ్వుతూ కొడుకు కోడలి వైపు చూసి, నాకు ఇంకా చదువుకోవాలని ఉంది మనోజు, చదివిస్తావా అంటూ అడిగింది. నన్ను ఎందుకు అడుగుతున్నావమ్మా, మీ టీచర్ని అడుగు అంటూ కావేరి వైపు చూసింది. మీ టీచర్ గారికి ఇష్టమైతే నీ ఇష్టం వచ్చినట్టు చదువుకోమ్మా, నీకు అడ్డు చెప్పేదెవరు అంటూ చెప్పాడు. మనోజ్ మాటలకి ముగ్గురు హాయిగా నవ్వుకున్నారు. పెద్దవాళ్ళ నవ్వులకి బోసినవ్వు తోడై ఆ క్షణాన ఆ ఇల్లు నందనవనంలా అందమైన నవ్వులతో వెల్లివిరిసింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.